ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ మనం ఇక్కడ చేస్తున్నటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి కోసం మనకు రావాల్సింది, మరి కావాల్సింది, మరి ఆ ప్రభుత్వంలో నడిపిస్తున్నటువంటి నాయకులు, మన ఎమ్మెల్యేలు, మంత్రులు మరి ఇక్కడ ఉన్నారు. వారికి నేను సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన, నా గోర్ జాతి పక్షాన, మీ పక్షాన, అందరి పక్షాన ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మరి ఇక్కడ మరి అందరూ తాజా మాజీలే ఉన్నారు, మరి మీకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా అన్న, మళ్ళా వచ్చే సంవత్సరం నాటికి ఈ యొక్క కార్యంలో, ఈ ప్లేస్లో, ఈ స్థలంలో సేవాలాల్ మహారాజ్ మందిరము, అలాగే బంజారా కమ్యూనిటీ హాల్ కోసం మీరు సహాయ సహకారాలు అందించాలి. మంత్రి గారికి చెప్పాలి, చైర్మన్ గారికి చెప్పాలి, మీరు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలా వస్తున్నాం, ఇలా టెంట్ల మీద, టెంట్ల కింద కూర్చొని పోతున్నాం, మీటింగ్లు పెట్టుకుంటున్నాం. కానీ మాకు కూర్చోవడానికి, ఏదైనా కార్యము నిర్వహించుకోవడానికి, ఏదైనా నాలుగు మాటలు మాట్లాడుకోవడానికి, కొబ్బరికాయ కొట్టుకోవడానికి మరి ఒక సేవాలాల్ మహారాజు గుడి ఉంటే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రతి ఏ పార్టీ వచ్చినా వారికి ఓటేసి గెలిపించడానికి మేము ఎక్కడ కూడా వెనకడుగు వేయమని చెప్పేసి కూడా మీ ద్వారాగా మరి గౌరవ మంత్రి గారికి తెలియాలి, గౌరవ మరి చైర్మన్ గారికి తెలియాలని చెప్పేసి చెప్పుకుంటూ, మరి అన్నగారు 2-3 నిమిషాలే టైం అడిగిర్రు. ఏది చెప్పినా, ఎలా చెప్పినా మరి సేవాలాల్ మహారాజ్ యొక్క చరిత్ర చాలా అమోఘము. ఎంత చెప్పినా ఆ చరిత్ర మరి ఎంత అది అవ్వదు. కాబట్టి ఆ యొక్క అంశాలకు మనం పోకుండా మనకు కావలసినటువంటి ఏదైతే ఉందో ప్రభుత్వాల దగ్గర వాటా ఉంది. మరి ఇందాక చైర్మన్ గారు కూడా చెప్పారు, మీరు ఏ ఓట్లు వేస్తేనే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని. మరి మేము మాట్లాడేది పార్టీ కాకుండా పార్టీలకు అతీతంగా మాత్రమే మేము మాట్లాడతాం. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు కావాల్సినటువంటి హక్కు గురించి మాట్లాడతాం. కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిందని మీరే చెప్తున్నారు, కానీ ఈ ప్రభుత్వంలో మాకు రావాల్సినటువంటి వాటా కూడా చాలా ఉంది. ఆ వాటాను కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందనే అంశాన్ని మాత్రం తేటతెల్లం చేసుకుంటూ.